అందరికీ నమస్కారం. వల్లభనేని వంశీపై కొత్త కేసు నమోదు చేశారు, అది మీరు చూసే ఉంటారు. ఏదో 2019లో ల్యాండ్ పట్టాలకు సంబంధించిన ఏదో కేసు అంట, ఫేక్ ల్యాండ్ పట్టాలు ఇచ్చారని చెప్పేసి 2019 ఎలక్షన్స్ టైంలో డిస్ట్రిబ్యూట్ చేశారని చెప్పేసి ఏదో ఒక కేసు. 2019 ఎలక్షన్స్ టైంలో వల్లభనేని వంశీ ఏ పార్టీలో ఉన్నాడండి? తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. ఇప్పటిదాకా వల్లభనేని వంశీపై ఉన్న కేసులు చెప్తాను చూడండి. Mangalagiri TDP office attack case ఒకటి, Satyavardhan kidnap case, land grab and illegal mining case, and ఇప్పుడు కొత్తగా ఒక ఫేక్ ల్యాండ్ పట్టా కేసు అంట. ఇక్కడ వల్లభనేని వంశీ గారు ఎలా ఉన్నారు అన్నది ఒక వీడియో చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. చూసిన తర్వాత మనం మాట్లాడదాం. దాదాపుగా 20 కేజీలు బరువు తగ్గారని చెప్పేసి వారి మిస్సెస్ వారు ప్రెస్తో మాట్లాడుతూ చెప్పారు. అలాగే యూరిన్లో కీటోన్ బాడీస్ ఉన్నాయని కూడా చెప్పారు. 3 నెలల కాలంలో, అంటే వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయింది ఫిబ్రవరి 12, 3 నెలల కాలంలో 20 కేజీలు తగ్గడం అంటే అది it's not good for his health. And also ketone bodies ఉన్నాయంటే it's an alarming thing and it might lead to diabetic ketoacidosis, which is life threatening. And మీరు చూస్తూనే ఉన్నారు, చాలా వీక్గా కనిపిస్తున్నాడు, నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, వల్లభనేని వంశీ తెలుగుదేశంలో ఉంటే ఈ కేసులు ఫేస్ చేసేవాడా? ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కరు మాట్లాడేది నారా లోకేష్ ఎలక్షన్స్ ముందు ఛాలెంజ్ చేశాడంట, అసలు కటకటాల వెనక తోస్తాను, ఊహించని పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, నా దెబ్బ ఏంటో చూపిస్తాను, నా తల్లిని అవమానించాడు, ఇలా అన్నీ మాట్లాడాడు నారా లోకేష్. ఎవరైనా ఎవరి గురించైనా మాట్లాడడం తప్పు, నేను ఇంతకుముందు కూడా ఖండించాను. తర్వాత వల్లభనేని వంశీ గారు క్షమాపణ కూడా చెప్పారు.
లైవ్లోనే క్షమాపణ చెప్పారు. అండ్ ఇక్కడ నేను అడగదలుచుకుంది ఏంటంటే, మీ తల్లిగారిని దూషించారని చెప్పేసి నువ్వు ఇటువంటి కేసులు పెట్టి హరాస్ చేయడం కరెక్టా? ఇప్పుడు ఎంతోమంది ఎంతోమందిని తిడుతూ ఉన్నారు. నన్నే లక్షల మంది తిడతారు, అమ్మ నా బూతులు తిడతారు. అంటే ఇప్పుడు రేపు పొద్దున నేను అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఏవో ఒక కేసులు పెట్టేసి వాళ్ళని లోపల పెట్టాలనా? ఇప్పుడు చట్టాలన్నవి అందరికీ ఒకటే కదండి. నా పాయింట్ ఏంటంటే, నారా లోకేష్కి అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయమని చెప్పేసి ప్రజలు అధికారం ఇచ్చారు. కక్షలు తీర్చుకోమని అధికారం ఇచ్చారా? అలాగే చట్టాల్ని కక్షలు తీర్చుకోవడానికి ఉపయోగించడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళ తల్లిగారిని దూషిస్తే ఆ తల్లిగారిని దూషించినందుకు ఏవైనా సెక్షన్ నుండి చట్టాల్లో ఏవైనా ఆ సెక్షన్లకు లోబడి కేసులు పెట్టాలంటే కేసులు పెట్టొచ్చు, జైల్లో పెట్టొచ్చు. 6 నెలలు కాదు సంవత్సరం రోజులు జైల్లో పెట్టమనండి, ఏది నా తల్లిని దూషించాడు అని. కానీ ఇలా వ్యక్తిగతంగా తీసుకొని కక్ష సాధింపు చర్యలో భాగంగా ఇలా అరెస్టు చేసి ఇలా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం? ఇక్కడ తెలుగుదేశము, జనసేన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది లేదండి. ఇక్కడ పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకుందాము, ఒక సామాన్యుడిగా మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు ఎవరైనా అధికారంలోకి వచ్చిన వాళ్ళకి అధికారం ఉంది కదా, నన్ను ఎవరైనా ఏదైనా అన్నా, నా కుటుంబ సభ్యులు ఏదైనా అన్నా నేను కక్ష తీర్చుకోవడానికి నేను చట్టాల్ని వాడుకుంటాను అనుకోవడం ఎంతవరకు సమంజసం? ఇప్పుడు ప్రతి ఒక్కరూ 100కి 99 మంది ఒకటే అంటున్నారండి, ఎందుకు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే, ఆ వల్లభనేని వంశీ తిట్టాడులే, నారా లోకేష్ని తిట్టాడులే. తెలుగుదేశం వాళ్ళు జస్టిఫికేషన్ ఏమి ఇచ్చుకున్నారంటే, నారా లోకేష్ వాళ్ళ అమ్మని తిట్టాడులే, ఇలాంటివి జరగాల్సిందే, ఈ శాస్తి జరగాల్సిందే అని చెప్పేసి వాళ్ళు ఆనందపడుతున్నారు. కానీ చట్టాల్ని ఇలా వాడుకోవడం ఎంతవరకు సమంజసం? హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ అనేది ఒకటి ఉంటుందండి, హ్యూమన్ రైట్స్ అనేవి ఉంటాయి. ఒక వ్యక్తిని ఇలా హరాస్ చేస్తూ, కేసుల మీద కేసులు పెడుతూ, చట్టాలని తమకు ఇష్టం వచ్చినట్లు వాడుకుంటూ, ఏవేవో సృష్టిస్తూ, ఫేక్ డాక్యుమెంట్లు సృష్టిస్తూ ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం? మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. వల్లభనేని వంశీ తెలుగుదేశంలో ఉంటే ఈ కేసులు ఎదుర్కొనేవాడా? ఎదుర్కొనేవాడా? సేమ్ టు సేమ్ ఇటువంటిదే పట్టాభి, వాళ్ళ అధికార ప్రతినిధి పట్టాభి లైవ్లో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడు, అంటే వాళ్ళ తల్లి గారిని దూషించాడు. ఒక కేసు పెట్టారు, అతనికి అర్ధ రోజులోనో ఎప్పుడో బెయిల్ వచ్చేసింది. అంటే దాన్ని ఎలా డీల్ చేయాలో కోర్టులు అలా డీల్ చేస్తున్నాయి, లేకపోతే న్యాయస్థానాలు అలా డీల్ చేస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికార దుర్వినియోగం ఆ రోజు చేయలేదు, చట్టాలను చేతిలోకి తీసుకోలేదు, హాఫ్ డే కంతా బయటకు వచ్చాడు. ఇప్పుడు తల్లి ఎవరికైనా తల్లే అండి. జగన్మోహన్ రెడ్డి గారిని దూషించారు, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారిని దూషించాడు పట్టాభి. అలాంటిదే వల్లభనేని వంశీ కూడా నారా లోకేష్ గారి తల్లి గారిని అన్నాడు, తర్వాత క్షమాపణలు కూడా చెప్పాడు. మరి ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడు ఏదైనా దానికి సంబంధించిన కేసు ఉండి దానికి సంబంధించిన చట్టాలను వాడి అరెస్ట్ చేస్తే అది కరెక్టా? లేకపోతే ఇష్టారీతిన ఏవేవో కేసులు బయటికి తీసుకొచ్చి ఏవేవో కేసులు లోడి ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం కదా, మేము ఏదైనా చేస్తామని చేయడం కరెక్టా? పోసాని కృష్ణమురళి గారి పైన 16 కేసులు 15 కేసులు పెట్టాడు. వల్లభనేని వంశీ పైన అలాంటివి. అతని ప్రాణానికి ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఇక్కడ ఒక మనిషిగా మనం ఆలోచిద్దాం. వల్లభనేని వంశీ తర్వాత క్షమాపణలు కూడా చెప్పాడు. తర్వాత ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. ఏవేవో కారణాలు చెప్తూ ఇప్పుడు బెయిల్ వస్తుంది కదా అని చెప్పేస్తే వెంటనే కొత్త కేసు, మళ్ళీ బెయిల్ వస్తుందంటే మళ్ళీ కొత్త కేసు. పాపం అతని ఆరోగ్య పరిస్థితి చూస్తే ఎవరికైనా కానీ బాధ కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఇటువంటివి చేయడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదండి. నా దగ్గర అధికారం ఉంది, ప్రజలు నాకు అధికారం ఇచ్చినారు, కక్ష సాధింపు చర్యలే నా లక్ష్యము, విచ్చలవిడిగా నేను చేస్తాను, చెప్పి చేస్తాను, ఎవరు ఏం చేసుకుంటాడో చేసుకోండి అని ఒక రకమైన నియంతృత్వ పోకడలకు పోవడం అన్నది సమాజానికి మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి అసలు మంచిది కాదు. నారా లోకేష్ గారు, ఈరోజు మీ టైం నడుస్తుంది, నడవనివ్వండి, సునకానందం పొందండి, రెచ్చిపోండి, ఇష్టారీతిన చేయండి, కానీ ప్రజలన్నీ గమనిస్తుంటారని మాత్రం మర్చిపోకండి. అధికారం శాశ్వతం కాదు, అధికారము శాశ్వతం కాదు, కానీ ఇటువంటి చర్యలు చరిత్రలో మిగిలిపోతాయి. అవి మీకు మంచి పేరు తెస్తాయా చెడ్డ పేరు తెస్తాయా మీరు ఆలోచన చేసుకోండి. ఇక్కడ వల్లభనేని వంశీ గారు తిట్టింది తప్పని మనం ఆ రోజు చెప్పాము, ఈరోజు చెప్తున్నాం. తర్వాత వల్లభనేని వంశీ గారు క్షమాపణ కూడా చెప్పారు. ఈరోజు వల్లభనేని వంశీ పరిస్థితి చూసి తెలుగుదేశం వాళ్ళు నవ్వుకుంటున్నారు, వాళ్ళు సునకానందం పొందుతున్నారు. అంటే ఒక వ్యక్తి అలా ఉండడం చూసి ఇంకా వాళ్ళను మనుషులు అనకూడదండి, మృగాలు, మానవ రూపంలో ఉన్న మృగాలే అట్లా నవ్వుకుంటారు. ఒక వ్యక్తి దీన పరిస్థితిని చూసి నవ్వుతున్నారంటే ఇంక అంతకంటే దౌర్భాగ్యం ఒకటి ఉండదు. అన్నీ ప్రజలు గమనిస్తున్నారు. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. బట్ వల్లభనేని వంశీ గారికి ఏమీ జరగకూడదని, వారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. స్టే స్ట్రాంగ్ వంశీ గారు. కష్టాలన్నవి, వీళ్ళు పెట్టే ఇబ్బందులు అన్నవి శాశ్వతం కాదు. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ పైన వ్యక్తిగత కక్షతో ఎవరైనా ఇలా చేస్తే వారు కూడా శిక్షార్హులే, వారికి కూడా శిక్ష తప్పదు.